మన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నా చాలా సంతోషం అనిపించింది ఇంతకుముందు కూడా నేను ఎంపీ ఉన్నప్పుడు దర్శనం చేసుకున్నా ఆయన ఆశీర్వాదంతో మంత్రి కూడా అయినా మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే అయినా మళ్ళీ దర్శనం చేసుకున్నా ఈరోజు చొప్పదండ్రికి మన ఎంపీ ఎలక్షన్ల ప్రచారానికి వచ్చిన ఏది ఏమైనా మన పాత మాజీ సీఎం కేసీఆర్ గారు వచ్చినాకనే తెలంగాణ దేవాలయాలు కూడా అభివృద్ధి చెందినాయి గత ప్రభుత్వాలు ఉండే చాలా ప్రభుత్వాలు వచ్చినైపోయినాయి కానీ కొనగట్టు ఆంజనేయ స్వామిని ఎవరు కూడా పట్టించుకోలే ఇప్పుడు వంద కోట్లు కూడా రిలీజ్ చేసి అన్నీ కూడా కోనేరు కానీ ఇవన్నీ కూడా పనులన్నీ కూడా జరిగినాయి ఇంకా ఐదు వందల కోట్లు కూడా రిలీజ్ చేసిండు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కూడా ఆ ఫండ్స్ కూడా రిలీజ్ చేసి పెద్ద ఎత్తున ఇది చాలా పుణ్యక్షేత్రం పెద్ద క్షేత్రం మన తెలంగాణలోనే కాదు భారతదేశంలోని పెద్ద కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే మంచి పేరు ఉంది కాబట్టి దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది అందరికి కూడా నమస్కారం ధన్యవాదాలు ఏం మొక్కుంటున్నాయి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో పదహారుకు పదహారు మా ఎంపీ బిఆర్ఎస్ పార్టీ గెలవాలని కోరుకున్నారు ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అది అందరికీ తెలుసు ఎందుకంటే అది ఉన్నా లేనట్టే యాభై ఆరు ఏళ్ళు కూడా వాళ్ళు దేశాన్ని ప్రభ మన తెలంగాణను కూడా పరిపాలించరు ఎప్పుడు కూడా వాళ్ళు న్యాయం చేయలే చెయ్యరు కూడా ప్రజలకు కూడా తెలుసు తొందరనే ఇప్పుడు యాభై రోజులల్లో యాభై వేషాలు అయినాయి ముందు కూడా ఏం జరగదు అది అందరికీ తెలిసిన విషయమే అది